తిరువేంగడముడయానేయని నే తిరుమామణిలో నిలిచెదనా. తిరువేంగడముడయానేయని నే తిరుమామణిలో నిలిచెదనా. తిరువాభరణ విశేష వైభవపు తిరుమేనిని సేవించెదనా. తిరువేంగడముడయానేయని నే తిరుమామణిలో నిలిచెదనా. తిరువాభరణ విశేష వైభవపు తిరుమేనిని సేవించెదనా. తిరుమల నంబికి శిష్యుడనైనే తీర్థపు బిందెలు తెచ్చెదనా. ఉడయవరుల శ్రీముఖమున నీకడనుద్యోగమునకు కుదిరెదనా. తిరుమల నంబికి శిష్యుడనై నే తీర్థపు బిందెలు తెచ్చెదనా. ఉడయవరుల శ్రీముఖమున నీకడనుద్యోగమునకు కుదిరెదనా. నమ్మాళ్వారులు నెమ్మిగ నమ్మిన అమ్మాయని నే కొలిచెదనా. పులహముండ్ర పెరుమావాయని నేనున్నత గళమున నిన్ను పిలిచెదనా. నమ్మాళ్వారులు నెమ్మిగ నమ్మిన అమ్మాయని నే కొలిచెదనా. పులహముండ్ర పెరుమావాయని నేనున్నత గళమున నిన్ను పిలిచెదనా. అడియేనని నీ తిరువడిగళ్లను ఆశ్రయించుకొని బ్రతికెదనా. నీ పాదములే శరణమనుచు నా జీవితమంతయు గడిపెదనా. అడియేనని నీ తిరువడిగళ్లను ఆశ్రయించుకొని బ్రతికెదనా. నీ పాదములే శరణమనుచు నా జీవితమంతయు గడిపెదనా. తిరువేంగడముడయానేయని నే తిరుమామణిలో నిలిచెదనా. తిరువేంగడముడయానేయని నే తిరుమామణిలో నిలిచెదనా. తిరువాభరణ విశేష వైభవపు తిరుమేనిని సేవించెదనా. తిరువేంగడముడయానేయని నే తిరుమామణిలో నిలిచెదనా. తిరువాభరణ విశేష వైభవపు తిరుమేనిని సేవించెదనా.